హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జూలై నెల 8వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు భాకరాపేట గ్రామము, పలుగురాళ్ళ పల్లె పంచాయతీ, Y.S.R.కడప జిల్లాలో వెలిసినటువంటి శ్రీ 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 కేశవనారాయణ స్వామి 126వ జయంతి పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు సంవత్సరం సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మొత్తం 3 విభాగాలకు ప్రదర్శన జరుగుతుంది. ఆ యొక్క 3 విభాగాలు వచ్చేసి 8వ తారీఖు న్యూ కేటగిరీ, 9వ తారీఖు జాక్పాట్ విభాగం, 10వ తారీఖు సీనియర్ విభాగం నిర్వహించబడును. ఈ యొక్క కార్యక్రమము గౌరవ మార్తల రామిరెడ్డి గారి సారథ్యంలో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మార్తల చిన్నబాబు రెడ్డి గారు వీరి యొక్క ఆధ్వర్యంలో మరియు పలుగురాళ్ళపల్లె పంచాయతీ గ్రామ ప్రజలు అందరూ కలిసికట్టుగా నిర్వహించే ఈ యొక్క పందాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క వీడియోలో బహుమతులతో పాటు బండలు కూడా చూపించబడినది, కోర్టుకు ప్రాంగణం కూడా చూపించబడింది, మీరు చూడవచ్చును. ఈ యొక్క 8వ తారీఖు వచ్చేసి న్యూ కేటగిరీ విభాగము. న్యూ కేటగిరీ విభాగానికి 10 బహుమతులు ప్రకటించడం జరిగింది. 50,000, 40,000, 30,000, 20,000, 15,000, 12,000, 10,000, 8,000, 6,000, 5,000, మొత్తం 10 బహుమతులు ఉన్నాయి. కావున న్యూ కేటగిరీ విభాగం యజమానులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. 9వ తారీఖు అనగా బుధవారము జూలై 9వ తారీఖు జాక్పాట్ విభాగం నిర్వహించబడును సీనియర్ ఎద్దులచే. సీనియర్ ఎద్దుల యజమానులు గమనించుకోగలరు. జాక్పాట్ విభాగము 2 బహుమతులు ఉన్నాయి, 1,50,000, 1,00,000 రూపాయలు. ఈ యొక్క జాక్పాట్ విభాగంలో పాల్గొని బహుమతులు సాధించిన జతలు అంటే మొదటి 2 స్థానాల్లో నిలిచిన జతలు మరుసటి రోజు సీనియర్ విభాగంలో పాల్గొనడానికి ఉండదు. మరుసటి రోజు సీనియర్ విభాగంలో మిగతా జతలు కూడా పాల్గొనవచ్చును. ఏవైతే బహుమతి రానేటివి ఉంటాయో అవన్నీ పాల్గొనవచ్చును. అలాగే 10వ తారీఖు సీనియర్ విభాగం నిర్వహించబడుతుంది. ఈ యొక్క 10వ తారీఖు సీనియర్ విభాగానికి మొత్తం 10 బహుమతులు ప్రకటించడం జరిగింది. 1,80,000, 60,000, 40,000, 30,000, 20,000, 15,000, 12,000, 10,000, 8,000. ఈ యొక్క 10 బహుమతులు ప్రకటించడం జరిగింది. కావున ప్రతి ఒక్క ఒంగోలు జాతి పశు పోషకులు, న్యూ కేటగిరీ మరియు సీనియర్ విభాగం యజమానులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి సంవత్సరం సంవత్సరం దాదాపు 14 సంవత్సరాల నుంచి ఈ యొక్క పందెం నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్క న్యూ కేటగిరీ విభాగం మరియు సీనియర్ విభాగం యజమానులు మరియు యొక్క ఒంగోలు జాతి పశు పోషకులు అందరికీ మనవి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క బండలాగుడు పోటీలను జయప్రదం చేయవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్క ఒంగోలు జాతి పశు పోషకునికి ఇదే మా ఆహ్వానం కమిటీ తరపున. అందరికీ నమస్కారం. జై హింద్.